Hi hello friends, welcome to my channel Village pilla Revathi. ఈ మధ్య మన వీడియోలు అయితే బాగా అయితే బాగా వైరల్ అయిపోయినాయి. ఒకసారి మీరే చెక్ చేయండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వైరల్ అవుతుందని చెప్పేసి. మా Nellore చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కే అయితే రీచ్ అయిపోయింది. హాయ్ రేవతి, నువ్వు త్వరలో ఫేమస్ అవ్వాలని చెప్పేసి అయితే అది ఆపు చెప్తా, సౌండ్ వినిపిస్తుంది సరిగ్గా.
హాయ్.
ఆల్రెడీ వినిపించడం, ఇది కూడా ఒకసారి ఆపు, మళ్ళీ ఆన్ చేసుకుంటు కానీ ఆపు. తెగ పనులు చేసేస్తున్నావు ఓ అంట. కూలి పనికి అయితే వెళ్తావు కానీ యూట్యూబ్లో వీడియోలు చేయమంటే మాత్రం చేయవు.
నీళ్ళు
కూలి పనికి అయితే
నీళ్ళు ఆగిపోతే మళ్ళీ మున్సిపల్ వాటర్ రాదు.
మున్సిపల్ వాటర్ తర్వాత సంగతి అమ్మా. నేను చెప్పేది ఏంటంటే, చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి వచ్చేసి ఏం చెప్తుందంటే, మా భార్య రేవతి ఏం చెప్తుందంటే కూలి పనికి అయితే వెళ్ళొద్దంట కానీ వీడియోస్ అయితే చేయదంట. వీడియో చేస్తే బాగుంటుందా, కూలి పనికి వెళ్తే బాగుంటుందా? కూలి పనికి వెళ్తే ఎంత ఇస్తారా ఒకరోజు? ఏమో తెలియదు కదా. ఇప్పుడు కూలి పనికి వెళ్ళావా? పెద్దగా చెప్తే వినిపిస్తుంది, వెళ్ళలేదు కదా.
వెళ్ళాల
చెప్పేదానికి ఏమి పెద్దగా చెప్పాలా?
అంటే నేను రాజుని ఏంటంటే ఓపెన్గా చెప్తాను, కూలి పనికి వెళ్తాను, బ్లాక్మెయిల్ చేస్తున్నా. ప్రస్తుతానికి గొంతు రాస్తుంది, చిన్నగా వస్తుంది వాయిస్. నిన్ను నేను బ్లాక్మెయిల్ చేస్తున్నా, వెళ్తాను వెళ్తాను అని. నాకు చిన్న పాప ఉంది, నేను ఎందుకు వెళ్తాను, కష్టపడను, కష్టపడలేను కూడా ఇప్పుడైతే.
అది
అంతే.
అంతేనా? Okay okay okay.
నువ్వు కష్టపడి మాకు పెట్టాలి కానీ నేను వెళ్ళి నీకు పెట్టేది ఏంది? మరి విడ్డూరంగా
నేను కష్టపడేది కష్టపడుతుంటా. నా ఈ ఉద్దేశం ఏంటంటే, యూట్యూబ్లో నువ్వు చాలా బాగా మాట్లాడతావు కదా, యూట్యూబ్లో కాదు మాటలు మాటలు బాగా చెప్తావు కదా, అదేదో కెమెరా ముందర వచ్చి చెప్తే నువ్వే బాగా నీ లైఫ్ బాగుంటుంది.
చెప్తా కెమెరా ముందు మధ్యలో మధ్యలో నన్ను తిడుతుంటావు, నువ్వు ఎందుకని చెప్పను.
మధ్యలో ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకోవటం లేదు, ఓకేనా? కొన్ని విషయాలు నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి రేవతి. చూడు, ఇప్పుడు వీడియో మొదలు ఉన్నప్పుడు ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి. నువ్వు స్లా నువ్వు
నాకు రాదు, తడబడిపోతాను. నువ్వు చెప్పాలి అప్పుడు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే, చెప్పండి ఫ్రెండ్స్, ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి కొంచెం కొంచెం చెప్తారు.
ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్?
మా ఆయన ఆడు చెప్పడు, మా ఆయన ఆడు చెప్పడు, ఎంతసేపు నా మీద పడి వస్తుంటాడు, అల్లాడుతుంటాడు, నువ్వు అది చెప్పలేదు ఇది చెప్పలేదు అని.
మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చా.
చెప్తే కదా నేర్చుకో. నీకు వన్ ఇయర్ టైం పట్టింది యూట్యూబ్ మాట్లాడేదానికి, బాగా స్పీచ్ ఇచ్చేదానికి. నాకు వచ్చింది, నాకు వన్ ఇయర్ టైం పడుతుంది.
వన్ ఇయర్ టైం పట్టుద్ది అంటావా?
అవును, మొన్నే కదా నా ఛానల్ ఓపెన్ చేసింది, క్రియేట్ చేసింది. ఆ ఛానల్ ఎదగాలంటే వన్ ఇయర్ పడుతుంది, వన్ ఇయర్ ఇంకా రాలేదు కదా. అందుకని ప్రస్తుతానికి కొంచెం కొంచెం నేర్చుకుంటా. నువ్వు ప్రతిదానికి తిడతా ఉంటే నేను ఎట్లా నేర్చుకున్నాను?
నువ్వు
మీరే చెప్పండి న్యాయం.
నేను తిడతానా?
నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు, చీ తూ తా అని అంటుంటే నాకు బాధ వస్తుంది, నాకు యూట్యూబ్ వద్దే వద్దని వెళ్ళిపోతాను.
తిట్టడం లేదా? సరే, నేను నా ఉద్దేశం ఏంటంటే నువ్వు కూలి పనికి వెళ్తాను, కూలి పనికి వెళ్తే నీకు ఆరు వందలు ఏడు వందలు ఇస్తారమ్మా.
నేను వెళ్ళను, నేను ఎందుకు వెళ్తాను, నేను చేస్తుంది కూలి పనికి దానికి.
అందుకే మే ఇది ఒక సోర్స్గా ఉంటుంది, అదే చెప్తున్నాను నేను. ఒక సోర్స్గా ఉంటుంది నీకు ఫ్యామిలీ, నువ్వు మా పాప, మన పాప ఇద్దరు హ్యాపీగా బతికి వచ్చి, నేను బయట ఏదో డ్యూటీ చేసుకున్నాను అనుకోండి, మీరు వచ్చేలాగా ఒక వీడియో తీసి పెట్టుకుంటే హ్యాపీగా వచ్చి నేను ఎడిట్ చేసి దాంట్లో అప్లోడ్ చేస్తాను. మన వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు.
నేను ఇంకా అప్పుడు చాలా అలవాటు పడాలి యూట్యూబ్కి.
పెద్దగా పెద్దగా.
నేను యూట్యూబ్కి అలవాటు పడాలి, అప్పుడు మాత్రమే నువ్వు లేకుండా వీడియో తీసుకోగలను. ఇప్పుడు ఇంకా అంత ట్రైనింగ్ లేదు నాకు. ట్రైనింగ్ వచ్చిన తర్వాత అందుకే కదా మా ఫ్రెండ్ని సపోర్ట్ పెట్టుకుంటాను, మౌనికనే.
ఎవరు? మౌనిక. ఈరోజు మౌనిక లేదు, మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఏంది పరిస్థితి?
మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి నిద్ర చేసేదానికి వెళ్ళింది.
నిద్ర చేసేదానికి వెళ్ళింది.
నిద్ర చేసేదానికి వెళ్ళి రేపు బుధవారం వస్తుంది.
ఓకే.
అప్పుడు వచ్చిన తర్వాత నేను మా ఫ్రెండ్ చాలా వీడియోలు పెడతాము. మాకు నచ్చిన వీడియోలు మీకు నచ్చి నచ్చుతాయి అనుకో, కానీ మాకు తెలిసిన వీడియోలు పెడతాం. వాటిని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్, షేర్ చేయండి చాలు.
షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా వైఫ్ రేవతి పాపం చాలా కష్టజీవి అనమాట. ఎంత పనైనా చేస్తుంది కానీ టెక్నికల్గా మాత్రం
కానీ రాజు దాన్ని గుర్తించడు ఫ్రెండ్స్, అందుకే బాధ వేస్తుంది.
నేను గుర్తించే గుర్తించేది కాదు రేవతి, ఈజీగా చేసే పనిని నువ్వు చాలా కష్టపడి చేస్తుంటావు.
నేను ఎంత కష్టం చేసినా. నేను చాలా పరిశుభ్రంగా ఉండాలనుకుంటాను. ఏంటంటే అర్ధ వేయమంటే నేను వేయలేనది.
ఆదా పని అర్ధ అర్ధ ఏంది?
అంటే సగం పని సగం సగం నీట్గా చేయటం, సగం అర్ధ కొట్టడం, అట్లా చేయమంటావు. నేను అట్లా చేయలేను, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మనస్ఫూర్తిగా నీట్గా చేసుకోవాలా, నాకు అది కావాలి. నువ్వేనా తొందర తొందరగా చేయాలి, నేను చేయలేనట్ట. మా కూతురు కూడా నీట్నెస్ నేర్పిస్తాను, నీలాగా చేయండి.
నీట్నెస్. లేడీస్ ఎప్పుడు నీట్గానే ఉంటారులే కానీ అబ్బాయిలు ఎప్పుడు ఎట్లా అంటే అటు తిరుగుతూ ఉంటారు, వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని పట్టించుకోరు.
అబ్బాయిలు కూడా నీట్గా ఉండేవాళ్ళని చూస్తాను, నేను నీలాంటి నన్ను చూడలేదు కదా.
ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నీట్గా వెళ్తాము, ఓకేనా?
ఆపి
సరే, ఆఫీస్ కూలి పనికి వెళ్ళేటప్పుడు సరే నేనేం పని చేస్తాను సార్?
అంత చదువుకున్నావు కానీ నీకే పదాలు తడబడుతున్నాయి. ఇంకా నాకు నేను వేలు ముద్ర అయినా నాకు తడబడుతుంది.
వేలు ముద్రలే. చూడు చూడు, నేను చెప్పేది ఏంటంటే ఆడ పెట్టు, అబ్బా నీళ్ళు పట్టుకొని నువ్వు నువ్వు వేలు ముద్ర అది కాదు రేవతి, ఈ మిషన్ నీళ్ళు అయిపోకు, కొంచెం మాట్లాడమ్మా.
మళ్ళీ మిషన్కి నీళ్ళు సరే కానీ చెప్పు, మా ఫ్రెండ్స్ మళ్ళీ దిగులు పడతారు.
సరే పని చేసుకో, సర్లే పని చేసుకో.
చేసుకుంటా అంటే నువ్వు మాట్లాడు.
ఎవ్వరు దిగులు ఎవ్వరు దిగులు పడరు. నేను చెప్పేది ఏంటంటే టెక్నికల్గా ఏదైనా వర్క్ చేసుకో, సింపుల్గా చేసుకో రేవతి, ఎక్కువ ఓ అంటే కష్టపడిపోబాకు అని చెప్తున్నాను నేను, అంతే.
సరే,
నువ్వు దానికి ఫీల్ అయ్యి నన్ను తిడుతున్నావు అంటే నేను నేనేం చేయలేను.
నువ్వు నన్ను తిట్టేది నేను కాదు, నేను కాదు నువ్వు తిడుతున్నావు.
యూట్యూబ్లో వీడియో మొదలు రావటం నీ అదృష్టం. మీ ఆయన నిన్ను వీడియో మొదలు పెడుతున్నాడు. మీరైనా చెప్పండి, ఎవరైనా సరే వీడియో ముందుకు రా అమ్మాయి మాట్లాడని చెప్తారా? ఎందుకు చెప్ప?
వీడియో ఏమి మంచిదే కదా యూట్యూబ్ అంటే, మనల్ని అందరూ ప్రేక్షకులు మనల్ని ఆదరిస్తారు. ప్లస్ ఏంటంటే మనం ఉన్నా మనకు గుర్తింపు ఉంటుంది. అదే పెద్ద తప్పేం కదే వీడియో ముందుకు రావడం కదా.
ఎవరు దానికోసం ఎవడు రాడు. వచ్చేదంతా ఆ యూట్యూబ్ ఎప్పుడు మానిటేషన్ అయిపోద్దా?
మౌంటేషన్ అవ్వాలి అట్లాగని మన శాలరీ రావాలి, కానీ అదే పనిగా డబ్బులు రావాలి చేస్తున్నాం చేస్తున్నాం అని ఏం కాదు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా తృప్తిని, అబ్బా వీళ్ళ వీడియోలు బాగున్నాయి దాన్ని చూసి మనం కూడా చేసుకోవచ్చు అని అన్న ఫీలింగ్ రావాలి. నువ్వు అంతకుమించి పూజ ఎవరికుంది
అవును, ఇప్పుడు మనది ఏ వీడియో వీడియో చదివి ఏ వీడియో ఏ వీడియో వైరల్గా ఉంది మళ్ళీ ఈ మన ఈ ఛానల్లో?
ఈ ఛానల్ ఒకటి రీసెంట్గా పెట్టాం కదా, Nellore చేపల పులుసు అని, అది చాలా బాగా వైరల్ అయింది ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఆదరించండి. ఇంకొకటి ఏం వీడియో అంటే
మురళీకృష్ణ హోటలు,
మురళీకృష్ణ హోటలు, అదంతా కొత్త కొత్త అంటే నేను ముందు చేసిన వంటలు తెలిసి తెలియని వంటలు వాటికి కూడా వచ్చాయనుకో, కానీ రీసెంట్గా చేపల పులుసు మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎక్కడికో తీసుకెళ్ళింది అది మాత్రం. అట్లాగే అన్ని వీడియోలు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం వంద సార్లు చెప్తున్నాం, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి.
మరి సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మనల్ని అందరు చూసేది.
సరే యూట్యూబ్ గురించి ఒకటి చెప్తా, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉంటే మనకు డబ్బులు వస్తాయి?
థౌసండ్
వెయ్యి మంది ఉంటే
సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది ఉంటే మనం అప్పుడు రీచ్ అయినట్టుగా, ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా.
కొంతమందికి కోట్లలో ఉంటారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ పరిస్థితి ఏంది?
సర్లే వాళ్ళ వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళకు ఉన్నవి శాలరీస్ ఉంటాయి, వాటిలలో కూడా. మా పాప లేసింది ఫ్రెండ్స్.
ఓకే వెళ్ళు. అది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. మా రేవతికి ఏంటంటే యూట్యూబ్లో మనీ సంపాదించాలని కోరిక అయితే ఉంది, కానీ ఎలా వీడియోలు చేయాలా ఏం చేయాలని చెప్పేసి అయితే తనకు తెలియదు అనమాట. తనకి త్రీ ఇయర్స్ నుంచి, అంటే నాకు వేరే ఛానల్ ఉంది కదా, రాజు వాణిమల్లి వ్లాగ్స్ అని వేరే ఛానల్ ఉంది, దాంట్లో అయితే ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. పేమెంట్ కూడా వస్తూ ఉంది. కాకపోతే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి దాంట్లో అయితే వీడియోస్ అయితే చేయడం లేదు. ప్రజెంట్ అయితే అలాగే హోల్డ్లో పెట్టున్నాను. అంతలో ఈ ఛానల్ పెట్టి రేవతిని కొంచెం హైప్ చేద్దాము, తను కూడా పాపం అలవాటు పడుద్ది కదా అని చెప్పేసి అయితే నా ఉద్దేశం. దానికోసం నేను రేవతిని చాలా రకాలుగా అయితే ప్రోత్సహిస్తున్నాను. బట్ తనే ఈ మధ్యన ముందరకు వచ్చింది. ఒకటి రెండు వీడియోస్ అయితే బాగా వైరల్ అయినాయి. సో అప్పటి నుంచి అయితే తను బాగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది. సో మీరు కూడా ఫ్రెండ్స్ మా వీడియోస్ చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఛానల్ వచ్చేసి Village pilla రేవతి. పాపం రేవతి చాలా అయితే చాలా కష్టపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని అయితే మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే మాకు సపోర్ట్ చేయాలా. ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయి. ఇప్పుడే కదా మనం స్టిక్ కొన్నాము, స్టిక్ చూసారా? చూపిలే కదా, ఎందుకులో చూపిలే నేనే. ఇది టూ ఫిఫ్టీ రూపీసే. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే. Okay friends, sign off.